Hello అండి, అందరికీ నమస్తే. ఎల్లుండే మనకి 27thన శుక్రవారంతో కలిసి వస్తున్న PushyamiNakshatram. ఇది గోల్డ్ కొనడానికి శ్రేష్టమే కాదండోయ్, ఇది గోల్డ్ మనం స్వర్ణయోగం, ఆడవాళ్ళందరికీ కూడా స్వర్ణయోగం కలిసి రావడానికి చేసుకునే అద్భుతమైన పరిహారం. ఆల్రెడీ వీడియో రిలీజ్ చేశాను. మీలో ఎవరైనా మిస్ అయింటే తప్పకుండా వీడియో చూడండి, లేదంటే చాలా చాలా మంచి పరిహారం అనేది మిస్ అయిపోతారు. సో మీకు బంగారం కలిసి రావాలని కోరుకుంటున్నట్లయితే ప్రతి ఒక్క స్త్రీ కూడా వెంటనే వెళ్ళి ఆ వీడియో చూడండి పరిహారాన్ని. ఎందుకంటే మనకి ఎక్కువ టైం లేదు, ఒక్క ఓన్లీ వన్ డే మాత్రమే గ్యాప్ ఉంది. శుక్రవారం శుక్రహోరాలో కానీ, బ్రాహ్మీయ ముహూర్తంలో కానీ, లేదా వీలు కాకపోతే సాయంత్రంగా గడియల్లో కూడా చేసుకోవచ్చు. సాయంత్రం కూడా మీరు 6 గంటల నుంచి 9 గంటల మధ్య సమయంలో పరిహారాన్ని చేసుకోవచ్చు. సో ఆ పరిహారం ఏంటి, ఎలా చేసుకోవాలి, సింపుల్గా మీకు చిన్న బంగారం ఉన్నా చాలు, దాంతోనే బోలెడంత బంగారాన్ని ఎలా సంపాదించుకోవాలి అనేది వీడియో. సో ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి Arunaas channel.